హిందూ ఆచారాల్లో ఈ గడ్డి అత్యంత పవిత్రం. ఇది లేకుంటే పూజలు చేయరు. భారతదేశంలో మతపరమైన కారణంగా కొన్ని మొక్కలు, చెట్లను హిందువులు పవిత్రంగా భావిస్తుంటారు. ముఖ్యంగా హిందూ సంప్రదాయంలో దర్భకు విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఇది ఒక రకమైన గడ్డి మొక్క. దీన్ని కుసగడ్డి, Kush Grass, గరిక అని కూడా పిలుస్తారు. వ్రతాలు, పూజలు, యాగాలు చేసే సమయంలో ఉంగరం వేలికి దర్భ గడ్డితో చేసిన ఉంగరాన్ని పెడతారు. పవిత్రమైన మొక్క కాబట్టి వివిధ మతపరమైన ఆచారాలలో గరికను ఉపయోగిస్తారు. రాచరిక ఆచారాల నుంచి రోజువారీ పూజా కార్యక్రమాల వరకు వివిధ ఆచార వ్యవహారాల్లో దర్భ ప్రస్తావన ఉంటుంది. అర్ధవేదం, అర్థవేద ప్రకారం ఈ గడ్డి నూనె కోపాన్ని అణిచివేయగలేదు, చెడును నిరోధించగలదు. పదునైన ఆకులతో కూడిన దర్భ గడ్డి చారిత్రక మూలాలు రాజస్థాన్ రాష్ట్రం దౌసా నగరంలోని గ్రామీణ ప్రాంతంలో దృఢంగా పాతుకుపోయాయి. ముఖ్యంగా గ్రహణ సమయంలో ఈ గడ్డిని ప్రజలు ఆహార పదార్థాలపై వేస్తారు. ఆహారం లేదా నీటిలో దర్భ కలిపితే గ్రహణ సమయంలో తలెత్తే ప్రతికూల ప్రభావాల నుంచి రక్షణ పొందొచ్చని ప్రజలు నమ్ముతారు. ఎన్నో ప్రయోజనాలు. దర్భ వేర్లను జపమాలలో పూసలుగా ఉపయోగిస్తారు. ఇవి పాపాల నుంచి విముక్తి, కళంకం నుంచి ఉపశమనం కలిగిస్తాయని, అనారోగ్యాలను నయం చేస్తాయని నమ్ముతారు. ఇవి కలుషితాలను కూడా శుద్ధి చేస్తాయని చెబుతారు. దీనికి ఆధ్యాత్మిక కార్యాలలో గౌరవప్రదమైన స్థానం ఉంది. దర్భ గడ్డిని ఎర్రటి వస్త్రంతో చుట్టి ఇంట్లో ఉంచడం వల్ల శ్రేయస్సు పొందవచ్చని చెబుతారు. దేవుడి కేశాలే కుసగడ్డి. వరాహ పురాణం ప్రకారం వరాహ అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు కేశాలు, వెంట్రుకలు కుసగడ్డిగా మారాయి. హిరణ్యాక్ష రాక్షసుడి నుంచి భూమిని రక్షించిన తరువాత వరాహ దేవుడు శరీరం నుంచి నీటిని విదిలించాడు. అప్పుడు భూమిపై పడిన కేశాలే కుసగడ్డిగా రూపాంతరం చెందాయని అంటారు. అందుకే దర్భా గడ్డిని మహావిష్ణువుకు ప్రతిరూపంగా భావిస్తారు. భాద్రపద మాసంలో దుర్గాష్టమి రోజున ఈ గడ్డిని ప్రత్యేకంగా పూజిస్తారు. జంతువులకు రక్షణ. మండే వేసవి నెలలలో ఈ గడ్డే ఆహారంగా చాలా జంతువులు బతుకుతాయి. కరువు పరిస్థితుల్లో కూడా ఇవి పచ్చగా పెరగగలవు. సాధారణంగా ఎండాకాలంలో చాలా గడ్డి మొక్కలు అయిపోతాయి. కానీ దర్భగడ్డి మాత్రం బాగా పెరుగుతూ జంతువులకు పచ్చి మేత అందిస్తుంది. మరణం నుంచి రక్షణ. పంచక్ అనే జ్యోతిషశాస్త్ర దశలో ఒక వ్యక్తి మరణిస్తే వారి మరణం 5గురు కుటుంబ సభ్యుల మరణానికి దారితీస్తుందని నమ్ముతుంటారు. అయితే దీనిని ఎదుర్కోవడానికి, మరింత నష్టాన్ని నివారించడానికి దర్భగడ్డితో దిష్టిబొమ్మలను సృష్టించి మరణించిన వారితో పాటు దానిని దహనం చేయాలని పండితులు చెబుతుంటారు. పూజ సమయంలో కుసగడ్డితో అల్లిన చాపపై కూర్చోవడం వల్ల జ్ఞానం, దైవిక అనుగ్రహం పొందవచ్చు. ఇలా ఇస్తే శరీరం, మనస్సు రెండూ శుద్ధి అవుతాయని, హాని, అడ్డంకుల నుంచి రక్షణ లభిస్తుందని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.